మోషే భక్తుడు కీర్తనలు తొంభై కీర్తన పన్నెండవ వచనములో ఈ రీతిగా తెలియజేస్తున్నాడు: వివేకము గల హృదయము నాకు దయచేయుము. Lord, give me the heart of wisdom. Heart of wisdom, వివేకము గల హృదయం అనగా అర్థం వచ్చేదంటే, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము. ఇది పరలోక సంబంధమైనటువంటి జ్ఞానం, ఈ లోక సంబంధమైన జ్ఞానం కాదు. మోషే ప్రార్థించినాడు, వివేకము గల హృదయము. వివేకము గల హృదయం అనగా, మరి తొంభైవ కీర్తనలో మోషే ప్రార్థించినాడు. నాలుగు విషయాలు ప్రార్థించాడు. నిత్య నివాసం కొరకు ప్రార్థించినాడు. నిత్య దేవుణ్ణి ఆయన ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన పరలోకానికి ఒక నిత్య మార్గం ఏర్పాటు చేశాడు. చివరిగా నిత్య రాజ్యం గురించినటువంటి విషయాలను ఆయన తెలుసుకున్నాడు.